Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు తక్కువ పథకాలు అమలయ్యాయి. అంటే ఎక్కువగా మహిళల కోసమే ప్రత్యేక పథకాలను తీసుకొచ్చి cm revanth reddy గారు మహిళల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్రం బాగుండాలంటే మహిళలు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో cm revanth reddy గారు అనేక పథకాలను మహిళల కోసం తీసుకొస్తూ అనేక విధాలుగా మహిళలకు సాయం చేసేందుకైనా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క నెలలోనే రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లయినా తాజా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. మనకు ప్రస్తుతానికి అనధికారికంగా ఈ యొక్క సమాచారం అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను cm revanth reddy గారు అమలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా కొన్ని పథకాలను అమలు చేసి మహిళల సంక్షేమం కోసమైనా ఎప్పుడూ కూడా ముందున్నారు. మన ప్రజాపాలన ప్రభుత్వంలో మహిళలదే పైచేయిగా ఉండాలని చెప్పి cm revanth reddy గారు నిర్ణయించి ఈ యొక్క పథకాలను అమలు చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి ఈ పథకాలకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అప్డేట్ ఏంటనే సమాచారాన్ని ఇక్కడ తాజాగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు నాకు ఏదైనా కూడా చిన్న సహాయం కూడా చేయొచ్చు. దయచేసి ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఆల్రెడీ కనిపిస్తుంది. మరి ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తాజాగా cm revanth reddy గారు అమలు చేయబోటువంటి పథకాన్ని పథకాల సమాచారం తెలుసుకునే ముందు మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది బ్లాక్ కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఎవరు కూడా మిస్ అవ్వద్దన్నా, ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు ఎంతోమందికి. మరి మీ యొక్క సహాయం నాకు అవసరం, మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడమే మాత్రమే కాకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm revanth reddy గారు ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలలో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే అమలు కావడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఐదు వందల రూపాయల సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఇక మనకు ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి ఇందిరమ్మ ఇండ్ల కింద మహిళల పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నారు. ఇలా అనేక రకాలుగా కూడా మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకైతే అనేక ప్రయోజనాలు, ఈ సున్నా వడ్డీ రుణాలు కానీ, వారు సొంతంగా ఏదైనా మనకు వస్తువులు తయారు చేస్తే వాటిని సొంతంగా అమ్ముకోవడానికి మార్కెటింగ్ కానీ, ఇలా అనేక రకాలుగా వారికి ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త విషయాలను ప్రభుత్వం అందిస్తూ మహిళల సంక్షేమం కోసమైతే ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక రెండు పథకాల ద్వారా కూడా సాయం చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించి మరి రెండు పథకాల ద్వారా సాయం పొందడానికి మహిళలకు అవకాశం కల్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ యొక్క పింఛన్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు భర్తను కోల్పోయి కుటుంబ పరిస్థితి బాగాలేక కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకునే అవస్థలు పడుతూ ఉన్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ముఖ్యంగా వితంతు మహిళలు ఎదురు చూస్తుంటే మనకు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి మనకు సీతక్క గారు కొత్తగా ఈ వితంతు పింఛన్లకు అవకాశం ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా భర్తను కోల్పోయి ఇప్పటికే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ నెల చివరి నుంచి కూడా ఈ కొత్త పింఛన్కు మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ కొత్త పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. మరి కొత్త పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్కు సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వితంతు మహిళకు కూడా మీ భర్త death certificate, Aadhaar card, ration card సాయంతో మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది నెల చివరిలో. మరి నెల చివరి నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు కొత్త పింఛన్కు. కొత్త పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే, ప్రభుత్వం అఫీషియల్గా అధికారికంగా ప్రకటన అయితే చేయాల్సి ఉంది. ప్రస్తుతానికి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి అక్కగారు చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుందని మనం అనుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మంత్రి గారు చెప్పారు కాబట్టి ఈ యొక్క మనకి కార్యక్రమం అనేది మొదలు కాబోతుంది, పింఛన్ల పంపిణీ అనేది మొదలు కాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వితంతు మహిళ కూడా ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలు అమలు అవుతున్నాయి కదా. మరి ఈ పథకం ద్వారా కూడా మనకు మహిళలకు ప్రభుత్వం డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించడానికి ఎదురు చూస్తూ ఉంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం కింద ఎవరికి మహిళలకు డబ్బులు వస్తాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఆల్రెడీ మనకు ration card, Aadhaar card, bank ఖాతా కలిగినటువంటి మహిళలు ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా ఈ నెల చివరి నుంచి కూడా అవకాశం కల్పించబోతున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇప్పటికే మహిళలు యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆర్థికంగా వారికి ఇది ఒక ఆసరా అనమాట ఈ యొక్క పథకం. ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే వారికి ఇంటి అవసరాలకు అన్నిటికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా వారికి ఈ యొక్క డబ్బులు వస్తాయి కాబట్టి, పైసలు వస్తాయి కాబట్టి వారికి చాలా ఉపయోగపడేటువంటి పథకం అనమాట. మరి ఈ పథకం కోసం కూడా మహిళలు ఎదురు చూస్తూ ఉంటే వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ద్వారా మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. కావాల్సినటువంటి proofs, ration card, Aadhaar card ఇలాంటివన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని దాని ద్వారా మీరు ఈ యొక్క పథకాలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు వెంటనే కూడా అప్లై చేసుకుని ఈ కొత్తగా వితంతు పింఛను కానీ మహిళలంతా కూడా వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ ఈ పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మరి దాంతోపాటుగా ఇక్కడ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి కూడా ప్రతి మహిళ కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క కొత్త పథకాల ద్వారా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. కొత్త పథకాల ద్వారా మీకు ఈ యొక్క ఆదేశాలు కూడా జారీ చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు మన ఛానల్ని. దయచేసి నేను ఎంత కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద అలానే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.